రాత్రి టైం చూడండి పన్నెండు పదహారు. ఇవాళే దొరక దొరక కొంచెం టైం దొరికింది, తొందర పడుకుందామంటే గొర్రె ఫోన్ చేస్తున్నాడు. పేరు సురేష్. వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పమంటే అనవసర విషయాలు అన్నాడు. ఇప్పుడు ఫోన్ చేసి పేరు చెప్తాడని అన్నాను, అందుకని చేస్తున్నా అన్నాడు.
ಉಸಿರ ಕೊನೆಯಲು ಮಾತು ನೆನಪಿರಲಿ.
హలో
సురే సురేష్ గారు,
హలో,
ప్రైజ్ the lord, బాగున్నారా సార్?
మీరు మాట్లాడితే మంచిగా మాట్లాడాలనుకుంటే మంచిగా మాట్లాడండి.
అదే సార్ సార్ ప్రైజ్ the lord అంటే మంచిదే కదా సార్.
ఆ, దా- దాన్ని వదిలేయండి. ఎందుకు ముందు ఏమన్నారు మీరు?
ఏ ప్రైజ్ the లార్డ్ని వదిలేయమంటారా?
మీ అమ్మ లారీ మీ అమ్మ లారీ పక్కన ఏమన్నా?
ఏ మీ అమ్మగారి పేరు చెప్పమన్నాను
ఏయ్ అది కాదు, ముందేమన్నా మీ అమ్మ లారీ పక్కన
సార్. మీ అమ్మగారి పేరు చెప్పండి అన్నాను.
ఒక నిమిషం.
చెప్పకపోతే కదా మనకెందుకు. మీ అమ్మగారి పేరేంటి? మా అమ్మ పేరు విజయలక్ష్మి
ఏ- ఏమన్నా
సార్. మీ అమ్మగారి పేరేంటి సార్?
మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు చెప్పుకుంటే మీ అమ్మ మీ అమ్మగారు లాగే లారీ పక్కన
మా మా అమ్మగారి పేరు విజయలక్ష్మి అండి. మా నాన్నగారి పేరు సత్యనారాయణ. మీ అమ్మగారి పేరు చెప్పండి సార్.
రికార్డ్ ఏయ్ రికార్డ్ ఏయ్ రికార్డ్ కాల్ రికార్డ్ అవుతుంది నా కొడక.
సార్ మీ అమ్మగారి పేరు చెప్పండి సార్.
కాల్ రికార్డ్ కంప్లైంట్ ఇస్తాను నీ పైన.
సార్ చూసారా, మీలో యెహోవాగాడు వచ్చాడు సార్. మీలో యెహోవాగాడు వచ్చాడు సార్.
లంజ నా కొడక.
సార్ యెహోవాగాడు వచ్చాడు సార్. బొక్కడా బైబిల్ తగలెట్టేయండి సార్.
ఏయ్
బొక్కలో బైబిల్ మనకెందుకు సార్, బొక్కలో బైబిల్.
ఏయ్.
చూసారా, యెహోవాగాడు వచ్చాడు. మనం సార్ అన్నా సరే ఈ బొకడా బైబిల్ ఉన్నంతకాలం చూడు, ఈడు మనకే పుట్టాడుగా. ఇంక మేరీ పక్క ఏ లారీ పక్కన మేరీకి పుట్టిన వాళ్ళు ఎలాగే ఉంటారు. యెహోవాగాడు వచ్చాడు, వీడు ఫోన్ చేస్తున్నాడు. ఇంకెందుకు వీడితో? సార్ మీరు మనిషి అయ్యాక ఫోన్ చేయండి సార్. మీలో యెహోవాగాడు వచ్చాడు, పడుకోండి.